సో ఓకే లీడర్స్, మరి అలా వాళ్ళకి ఐడి నెంబర్ పాస్వర్డ్ మనం సెండ్ చేసిన తర్వాత మా వాళ్ళకి ఐడి నెంబర్ వెళ్తుంది కదా, అది మనం నోట్ చేసుకోవాలి, వాళ్ళు మనకు పంపిస్తారు. సో చూడండి, నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ ఎలా చేయాలనేది చూద్దాము. సో మనం డాష్ బోర్డ్ ఉంది కదా చూడండి, ఇక్కడ ఆ డాష్ బోర్డ్ మీద టచ్ చేయంగానే మనకి ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. లాస్ట్కి వెళ్ళిపోవాలి. లాస్ట్కి వెళ్ళిపోతే మనకి సైన్ అవుట్ అని ఉంటుంది. ఆ సైన్ అవుట్ మీద క్లిక్ చేయాలి. సైన్ అవుట్ మీద క్లిక్ చేయంగానే ఇప్పుడు ఎవరిదైతే ఐడి నెంబర్ పాస్వర్డ్ ఉందో అది లాగిన్ అవ్వాలి మనం. So next I D number password enter చేయంగానే లాగిన్లోకి వెళ్ళిపోతే లాగిన్ అయిపోవాలండి. అక్కడ ఏదైతే లెటర్స్ ఉంటాయో మెసేజ్లో మనం అవి టైప్ చేసుకోవాలి. క్యాపిటల్ అయితే క్యాపిటల్, స్మాల్ అయితే స్మాల్. సో ఇక్కడ ఇలా ఇలా వస్తుందండి, రెండు బాక్సులు వస్తాయి. ఆ బాక్సుల్ని మనం టిక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ చూడండి, మనకి ఇక్కడ ఆ డీటెయిల్స్లో మనకి హౌస్ నెంబర్ ఉంది, తెలంగాణ ఖమ్మం ఉంది. తర్వాత ఎంటర్ the address అని ఉంది. అడ్రస్ అనే దగ్గర మన ఊరి పేరు, హౌస్ నెంబరు ఎంటర్ చేసుకోవాలండి.
Five nine one.
Okay leaders, ఇట్లా మనము వాళ్ళ ఊరి పేరు, అడ్రస్ అవి ఎంటర్ చేసిన తర్వాత చూడండి, మనం కొంచెం పైకి అంటే మనకు తెలిసిపోతుంది. చూడండి, ఆల్రెడీ ఇవన్నీ ఎంటర్ చేసాం మనం ఇందాక కదా. సో చూడండి, నెక్స్ట్ ఏముంది, ఎంటర్ చేయింది జెండర్ ఉంది. ఆ జెండర్ని కూడా లేడీస్ అయితే లేడీస్, జెంట్స్ అయితే జెంట్స్ అని పెట్టాలి. లేడీస్ది కాబట్టి ఫీమేల్ అని పెట్టుకుంటాం. ఫీమేల్ అని ఎంటర్ చేసిన తర్వాత నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు అక్కడ ఎంటర్ చేయాలండి.